మన రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ పనులు అయితే ఆల్మోస్ట్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయినాయి. సీసీ రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ మొత్తం మొత్తం కోటి పదిహేడు లక్షల రూపాయలతో అయితే ఈ అభివృద్ధి పనులన్నీ చేశారనమాట మన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అలాగే మన టీడీపీ ప్రభుత్వం. ఈ యొక్క అండర్ బ్రిడ్జ్ కోసం ఎంతమంది వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నారంటే ప్రత్యేకంగా మనలో చాలా మంది ఉన్నారు. ఎందుకంటే నిత్యం ట్రాఫిక్ సమస్యల వల్ల చాలా చాలా ఇబ్బంది పడ్డాం. ఈ బ్రిడ్జి పనులు స్టార్ట్ చేసిన తర్వాత కూడా మన విజయమహల్ గేట్ అండర్ బ్రిడ్జ్ దగ్గర ఫుల్ ట్రాఫిక్ ఉండేది. రోజు ఆఫీస్కి పోయేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎప్పుడు ట్రాఫిక్ ట్రాఫిక్ ట్రాఫిక్. ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం పెట్టేశారు అనమాట ఈ రామలింగాపురం అండర్ బ్రిడ్జి ఈ యొక్క రోడ్డుతో. ఒకప్పుడైతే మొత్తం గులకలు, మొత్తం అయితే గతుకులు గతుకులుగా ఉండేది. బస్సులు కానీ ఆటోలు కానీ వర్షం పడ్డప్పుడు ఆ వర్షం నీళ్లు నిల్వ ఉండేసి రావాలన్నా రాకపోకలకు చాలా ఇబ్బంది కలిగేది. ఇప్పుడైతే ఆ ఇబ్బంది ఏది ఉండదు. డ్రైనేజ్ వ్యవస్థ కాడి నుంచి రోడ్డు దాకా మొత్తం క్లియర్ చేసేశారు. మీరు వర్షం వచ్చినా ఏం వచ్చినా సరే హ్యాపీగా డ్రైనేజ్ వాటర్తో అయితే వెళ్ళిపోతుంది. హ్యాపీగా మీరు వెళ్ళిపోవచ్చు, మీరు రాకపోకలు అనేది కొనసాగించవచ్చు అనమాట. మళ్ళీ పునఃప్రారంభం అయితే చేయబోతున్నారు ఈ యొక్క రామలింగాపురం అండర్ బ్రిడ్జ్ అనేది. అక్టోబర్ ఒకటో తేదీ బుధవారం ఉదయం పది గంటలకైతే ఈ బ్రిడ్జ్ అయితే ఓపెన్ చేయబోతున్నారు. అప్పటి నుంచి అయితే మీరు రాకపోకలు యథావిధిగా అయితే మీరు కొనసాగించవచ్చు.